సూర్యుని కోసం ఒక ఆసక్తికరమైన విషయం దివ్యజ్ఞాన సమాజ లిటరేచర్లో, మహాత్మా లెటర్స్లో చెప్పబడింది. అదేమిటంటే, the sun is neither a solid nor a liquid nor yet a gaseous glow. సూర్యుడు ఘనపదార్థము గాని ద్రవ పదార్థము గాని కాదు, వాయువీయ కాంతి కూడా కాదు. But a gigantic ball of electromagnetic forces. అది ఒక మహత్తర విద్యుత్ చుంబక శక్తుల గోళం. The store house of universal life and motion. అది విశ్వములోని జీవనమును మరియు చలనమును నిల్వ చేసే భాండాగారం. From which the latter pulsate in all directions, feeding the smallest atom as the greatest genius with the same material unto the end of the Mahayuga. అక్కడ నుండి ఆ చలనములు అన్ని దిశలలో స్పందిస్తూ చిన్న అణువు నుండి మహాత్తర మేధావి వరకు అందరినీ అదే పదార్థముతో పోషిస్తాయి, మహాయుగము ముగిసే వరకు.